Audio Jungle.
B5 ప్రేక్షకులకి ఈరోజు ఒక మంచి కార్యక్రమాన్ని, సాంస్కృతిక ప్రోగ్రామ్స్ సంబంధించినటువంటి బిట్టును మనం అందించాలనే ఉద్దేశంతో ఇక్కడ ఇటీవల హైదరాబాద్లో శివాని ఆర్ట్ క్రియేషన్స్ వారు నిర్వహించినటువంటి ఒక మంచి ప్రోగ్రాంలో పద్య నాటక పోటీల్లో పాల్గొన్నటువంటి మన నెల్లుట్ల రవీంద్రరావు గారికి అక్కడ జీవన సాఫల్యం అనే పురస్కారాన్ని కూడా అందజేయడం జరిగింది. అందులో భాగంగానే ఈ మన B5 నుంచి వెళ్ళి ప్రత్యేక కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఇప్పుడు మన వారి మాటల్లో అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. నమస్తే అండి.
కట్ చేయి. ఫోన్ చేస్తా. కట్ చేసి.
రికార్డింగ్.
నా పేరు బాలరాజు. నేను సైన్స్ ఉపాధ్యాయునిగా జనగామ జిల్లాలో బచ్చన్నపేట ఉన్నత పాఠశాలలో పనిచేస్తున్నాను. ఈరోజు యొక్క ప్రాముఖ్యత ఫిబ్రవరి 11th Thomas Alva Edison అనే ప్రఖ్యాత సైంటిస్ట్ బల్బ్ కనుక్కోవడం జరిగింది. సో బల్బ్ ఇన్వెన్షన్ తర్వాత ఎన్నో కొత్త కొత్త ఆవిష్కరణలు చేయడం జరిగింది. సో విద్యారంగంలో కూడా మనము అనేక ఆవిష్కరణలను కూడా చూస్తూ ఉన్నాము. సో మన ప్రాంత జనగామ జిల్లా ప్రాంతంలో ఉన్నటువంటి విద్యార్థులను తీసుకున్నట్లయితే వారు గత సంవత్సరంలో మన 10వ తరగతి విద్యార్థులు తీసుకున్నట్లయితే జిల్లాలో రాష్ట్రంలో మన జిల్లా 3వ స్థానంలో ఉన్నది. సో దానికి మన కలెక్టర్ గారు అయినటువంటి రిజ్వాన్ బాషా గారు ఎంతో కృషి చేయడం జరిగింది. వారు అనేక కార్యక్రమాలని ఈ విద్యారంగంలో తీసుకురావడం జరిగింది. ముందుగా దిక్సూచి అనే కార్యక్రమం తీసుకొచ్చి విద్యార్థులైన అందరూ కూడా లీడర్షిప్ క్వాలిటీస్ ఉండాలని, అదేవిధంగా కెరీర్ గైడెన్స్ వారిలో ఏర్పరచాలని చాలా ప్రయత్నం చేస్తున్నారు. వారికి ప్రత్యేక ధన్యవాదాలు. అదేవిధంగా విజయోత్సవం అనే ప్రోగ్రాం ద్వారా ముఖ్యంగా 10వ తరగతి విద్యార్థులు వారు ఉన్నత స్థానంలో ఉండాలని, మంచి ర్యాంక్ రావాలని కోరుకుంటున్నారు. ఈ సంవత్సరం కూడా మన జిల్లాని రాష్ట్రంలో మొదటి స్థానం నిలిపేందుకు మా వంతు కృషిగా మేము ప్రయత్నం చేస్తాం తప్పకుండా. అదేవిధంగా కలెక్టర్ గారు ప్రతి సందర్భంలో చెప్తారు, STEM, STAM, science, technology, engineering and medicine వైపు విద్యార్థులు పురోగతి చెందించినట్లయితే అది మన దేశ ఉన్నతికి చాలా తోడ్పడుతున్నది వారు చెప్పేది. ముందు యుగం అంతా కూడా, ఇక రాబోయే యుగం అంతా కూడా డిజిటలైజ్డ్ యుగం కాబట్టి విద్యార్థులు ఈ డిజిటల్స్ వైపు అంటే కంప్యూటర్ యుగం వైపుగా ఉండాలని, వారి యొక్క ప్రయత్నాలు ఆ విధంగా ఉండాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా ఈ విద్యారంగంలో ఇంకా అనేక మార్పులకు తీసుకొచ్చినట్టయితే, ఇంకా కొంత ఇన్ఫ్రాస్ట్రక్చరు విద్యార్థులకు వచ్చినప్పటికి కూడా పిల్లల్లో కొంత చదువులో వెనుకబాటుతనం ఉన్నది. దానికి అనేక కారణాలు ఉన్నాయి. ఒకటి సెల్ ఫోన్ కావచ్చు, లేదా రెగ్యులర్గా ఈ మీడియా ప్రభావం వారిపై ఉంది. దాన్ని కొంచెం తగ్గించి విద్యార్థులకు గోల్ సెట్టింగ్ చేసినట్లయితే, ఒక గోల్ సెట్టింగ్ చేసినట్లయితే ఖచ్చితంగా వారు మంచి ఉన్నత స్థాయికి వస్తారని నేను భావిస్తున్నాను. ఆ దిశగా ఉపాధ్యాయులందరూ కూడా, జనగామ జిల్లాలోని ఉపాధ్యాయులందరూ కూడా ఆ విధంగా ప్రయత్నం చేస్తారని, విద్యార్థులకు పురోగతిని మేము వెనుకుండి మేము నడిపిస్తామని కోరుకుంటున్నాము.
సార్, ఇప్పుడు మన రాష్ట్రంలో కాక దేశంలో కూడా సైన్స్ను ఎంతో డెవలప్ చేయాలనేసి ప్రభుత్వాలు కానీ స్వచ్ఛంద సంస్థలు కానీ ప్రారంభిస్తున్నాయి సార్. మరి అందులో భాగంగా పిల్లలకి కూడా ఒక స్వచ్ఛంద కార్యక్రమంలో పెట్టేసి సైన్స్ ఎగ్జిబిషన్స్ కూడా స్టార్ట్ చేసినాయి కదా సార్. పిల్లలకి కొత్త కొత్త విధానాలతోటి కొత్త కొత్త మార్పులు తీసుకురావడానికి ప్రయత్నం చేస్తున్నారు కదా.
అవును,
ఇప్పుడు అలాగే ఇంకా కొత్త ప్రయత్నాలు ఏమైనా చేసే ప్లాన్గా ఉన్నారు?
ఖచ్చితంగా అండి. ప్రతి జిల్లాలో కూడా ప్రతి సంవత్సరము ఈ సైన్స్ ఎగ్జిబిషన్ జరుగుతున్నవి. ఈ సైన్స్ ఎగ్జిబిషన్ ద్వారా పిల్లల్లో ఉన్నటువంటి టాలెంట్ని బయట తీసే ప్రయత్నం మేము చేస్తున్నాం, నిరంతరం చేస్తున్నాము. సో ఆ దిశగా మన కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రయత్నాలు చేస్తున్నాయండి.
కొందరు పిల్లలకి వాటర్ తోటి నడిచేటువంటి బైకులు కానీ, మోటార్ బైకులు కానీ, తర్వాత ఇంకా సెల్ ఫోన్లు కానీ సోలార్ తోటి తయారు చేస్తున్నారు కదా. ఇంకా ముందు ముందు ఎట్లాంటి ప్రయోగాలు చేయబోతున్నారు, పిల్లలకి ఏ విధంగా నేర్పబోతున్నారు?
ఓకే, ఈ ప్రయోగాలు ఏవైతే ఉన్నాయో విద్యార్థి యొక్క సునిశ్చిత జ్ఞానాన్ని, అంటే సైన్స్ అంటే కేవలము తరగతి గదిలో బోధనే కాదు, విద్యార్థి సమాజాన్ని గమనిస్తుండాలి, నిశ్చితంగా గమనిస్తుండాలి. ఆ కీన్ అబ్జర్వేషన్లో నుంచే వాడికి మన ఇన్వెన్షన్స్ అనేది రావడం జరుగుతుంది. వారు మనకు కొత్తగా ఏం కావాలి అనేది విద్యార్థి తనకు తానుగా స్వయంగా చూసి దాన్ని గుర్తించి దాన్ని ఆ సమస్యను ఓవర్కమ్ చేయడానికి ఎటువంటి అంటే ఎటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ని ఏర్పాటు చేసుకొని ఒక సొల్యూషన్ సాధించే దిశగా విద్యార్థి ముందుకు ఉండాలి.
కొన్ని కొన్ని సందర్భాలలో ఇప్పుడు పెట్రోల్తో నడిచే బండ్లు కాకుండా వాటర్తో నడిచే బండ్లు కూడా కనుక్కున్నట్టు విన్నాము, అది ఎంతవరకు నిజం?
వాటర్తోని నడిచే బండ్లు అనేది అంటే హైడ్రోజన్తో నడిపించవచ్చు మన బండ్లని. హైడ్రోజన్ అనేది మనకు ఫ్యూయల్గా ఉపయోగించుకొని హైడ్రోజన్తో మనము వెహికల్స్ నడిపించవచ్చు. అదేవిధంగా గవర్నమెంట్ ఇంకా ఇంకా ప్రోత్సహిస్తుంది ఏంటంటే బయోడీజిల్ ప్రోత్సహిస్తున్నది. అంటే ఇప్పుడు మనకున్నటువంటి ఈ ఇంధన వనరులు ఏవైతే ఉన్నాయో పెట్రోల్, డీజిల్ అన్నీ కూడా, ఇవన్నీ కూడా కొంతకాలం తర్వాత అయిపోతాయి. ఎందుకంటే ఇవి రెన్యూవబుల్ ఎనర్జీ కాబట్టి. కాబట్టి దీన్ని మనం ఓవర్కమ్ చేయాలంటే ఈ ఎనర్జీ లెవెల్స్తో పాటుగా మనము సౌరశక్తిని ఉపయోగించుకోవాలి. అదేవిధంగా బయోడీజిల్ని విరివిగా ఉపయోగించుకున్నట్లయితే మన ఫ్యూచర్ భవిష్యత్తు తరాలకు కావాల్సినటువంటి ఇంధన వనరులని మనము ఫుల్ఫిల్ చేయొచ్చు.
ఇప్పుడు పెట్రోల్ డీజిల్ కాకుండా ఎయిర్తో నడిచే వెహికల్ కానీ లేకపోతే వెహికల్ ఏదైనా కానీ దాంతో ప్రయోగం చేయాలనుకుంటున్నారు, అది ఎంతో నిజం అవుతుంది.
ఏదో అంటే చెప్పలేము. ఇప్పుడు ఒక మొదటి గతంలో సైన్స్ యొక్క ఇక్కడ సైన్స్కి చివరంటూ ఏది లేదండి. గతంలో భూమి గుండ్రంగా, భూమి సూర్యుని చుట్టూ తిరుగుతున్నది అనేది ఇప్పుడు చెప్పుకుంటున్నాం. కానీ గతంలో సూర్యుడితో సహా అన్ని గ్రహాలు భూమి చుట్టూ తిరుగుతున్నాయని టాలమీ అనే శాస్త్రవేత్త చెప్పడం జరిగింది. అది కొంతకాలం, చాలా కాలం వరకు అందరు నమ్మారు. ఆ తర్వాత కోపర్నికస్ అనే శాస్త్రవేత్త వచ్చిన తర్వాత, లేదు భూమి చుట్టూ సూర్యుడు తిరగడం కాదు, సూర్యుడే మధ్యలో ఉంటున్నాడు, భూమితో సహా మిగతా 7 గ్రహాలన్నీ కూడా, అంటే మొత్తం 8 గ్రహాలు సూర్యుని చుట్టూ తిరుగుతారని ప్రూవ్ చేయబడింది. అంటే సైన్స్ కూడా ఇది ఎండ్ అని చెప్పలేమండి. రేపు పొద్దున ఎన్నో రకాల ఇన్వెన్షన్స్ ముందుకు రావచ్చు.
ప్రభుత్వం నుండి ప్రత్యేకంగా శిక్షణ ఇస్తున్నారు ఏది పిల్లలకి, అది ఏ రకం ప్రయోగాల మీద ఇస్తున్నారు, ఎట్లా డెవలప్ అవుతుంది?
ప్రభుత్వం నుంచి శిక్షణ అంటే మనం ఇంతకు చెప్పినట్టుగా విద్యార్థులు గతంలో అంటే వారు చూస్తున్న పరిసరాలలో ఉన్నటువంటి సమస్యను గుర్తించి దాన్ని సాల్వ్ చేసే విధంగా విద్యార్థులు కొత్తగా ప్రయోగాలను తయారు చేసినట్టయితే అవి దాని తర్వాత ఫర్దర్గా దాని మీద రీసెర్చ్ చేసి దాన్ని ఇంకా బెటర్ రిజల్ట్ తీసుకురావడానికి ప్రయత్నం చేయొచ్చు.
ఇంకా
విద్యార్థులలో మానసిక ఒత్తిడి ఎట్లా ఉంటుంది సార్ ప్రజెంటు?
ఓకే, మంచి క్వశ్చన్ అండి.
దాన్ని ఎలా ఎదుర్కోవాలో,
మంచి క్వశ్చన్ అండి. ఎందుకంటే ఈ రోజులలో ఈ పోటీతత్వం, కాంపిటేటివ్ రంగంలో, కాంపిటేటివ్ సొసైటీలో విద్యార్థులు ఈ మానసిక ఒత్తిడి తట్టుకోలేకపోతున్నారు. సో దీన్ని ఓవర్కమ్ చేయాల్సిన అవసరం ఎంత ఉంది. ఎందుకంటే ఈ మధ్యకాలంలో చాలా రకాలైనటువంటి సూసైడ్ చూస్తున్నాము.
ఏ రకమైన ఒత్తిడి ఉంది?
విద్యార్థులు చదువులో నెంబర్ 1 అని రావడానికి వాళ్ళు చేసే ప్రయత్నంలో భాగంగా వారు ఏం చేస్తున్నారంటే ఈ ఒత్తిడిని తట్టుకోలేకపోతున్నారు. కాబట్టి అందుకే నా సలహా ఏంటంటే, నా సూచన ఏంటంటే, ప్రభుత్వం నుంచి కూడా విద్యారంగంలో ఈ మానసిక ఒత్తిడిని విద్యార్థులు తట్టుకునే విధంగా మానసిక అంటే సైకాలజీ టీచర్ని కూడా మన విద్యా రంగానికి, విద్యార్థులకు, పాఠశాలకు అందించినట్లయితే ఈ ఒత్తిడిని తట్టుకునే శక్తి వారికి రావడం జరుగుతుంది.
ఇంకా రాబోయే తరానికి ఎట్లాంటి కొత్త కొత్త ప్రయోగాలు చేయబోతున్నారు, మరి ప్రభుత్వం దృష్టికి ఎట్లా వస్తుంది, మీరు ఎట్లా చేయాలనుకుంటున్నారు?
సో చెప్పాను కదా, కొత్త ప్రయోగాలు అంటే మనకున్న సమస్యలని ఓవర్కమ్ చేయడానికి విద్యార్థులు గమనించి దాన్ని తీసుకోవడం, దాన్ని సాల్వ్ చేయడానికి ప్రయత్నం చేయడము. అదేవిధంగా ఈ కేవలము ఒక విద్యార్థులకు ఫీల్డ్ ట్రిప్స్ ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉందండి. ఎందుకంటే వారు ఒకటే కేవలము ఈ ప్రాంతానికే ఉండకుండా వారు వివిధ ఐఐటీస్ ఉన్నాయి మనకు. ఆ ఐఐటీస్కి విద్యార్థులను తీసుకెళ్ళి చూపించడం వల్ల వారు ఇన్స్పైర్ అయ్యి, ఈవెన్ మన హైదరాబాద్లో కూడా CCMB ఉంది, మంచి ప్రఖ్యాత సైన్స్ ల్యాబ్స్ ఉన్నాయి. వాటిని విద్యార్థులకు ఆసక్తి ఉన్న సైన్స్ రంగంలో ఆసక్తి ఉన్న విద్యార్థులకు తీసుకెళ్ళి చూపించినట్లయితే వారు తప్పకుండా ప్రేరేపించబడి కొత్త ఆవిష్కరణలు కనుక్కోవడానికి అవకాశం ఉంటుంది.
ఎక్కువ శాతం ఈ సిటీలలో పెడుతున్నారు సార్ ఇట్లాంటి సైన్స్ ఎగ్జిబిషన్స్, పల్లెటూళ్ళకు పెట్టే అవకాశాలు
లేదండి, ఇది అపోహ మాత్రమే. ప్రతి చిన్న మండలాన్ని కూడా, జిల్లా హెడ్ క్వార్టర్ కావచ్చు, మండల హెడ్ క్వార్టర్లో కావచ్చు, ఈ సైన్స్ ఎగ్జిబిషన్ పెట్టడం జరుగుతుంది. అంతేకాదు, మా ఉపాధ్యాయులు స్కూల్ లెవెల్లో కూడా సైన్స్ ఎగ్జిబిషన్ పెట్టిన సందర్భాలు కూడా ఉన్నాయి. అంటే ఆ స్కూల్ లెవెల్లో ఆ విద్యార్థులతో సైన్స్ ఎగ్జిబిషన్ పెట్టి పక్కనే ఉన్న విద్యార్థులను కూడా, ఇంకా చిన్న తరగతి విద్యార్థులను కూడా ఆ సైన్స్ ఎగ్జిబిషన్ రప్పించి వారికి చూపిస్తున్నారు ఇప్పటికీ.
ఇప్పుడు మీరు చేస్తున్నటువంటి ఎగ్జిబిషన్లలో విద్యార్థులు ఎవరైనా మంచి ఉన్నత స్థానానికి వెళ్ళిపోయి ఒక ప్రయోగం కనుక్కునే దాఖలాలు ఏమైనా ఉన్నాయా?
తప్పకుండా అండి. ఎందుకంటే ఇప్పుడు పోటీ పరీక్షల్లో భాగంగా విజ్ఞాన భారతి అనే ఒక సంస్థ వారు ఏం చేస్తున్నారంటే ఆన్లైన్లో కాంపిటీషన్ పెడుతున్నారు. అంటే దీనికి ఎటువంటి ఒక సిటీకి పోయి చేయాలని అనేది ఏం లేదు. వారి ఇంట్లో నుంచే, వారి సెల్ ఫోన్లో నుంచే ఆ కాంపిటీషన్లో పార్టిసిపేట్ చేయొచ్చు. ప్రతి సంవత్సరం విజ్ఞాన భారతి ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నది.
ప్రతి చోట సైన్స్ ఎగ్జిబిషన్లలో విద్యార్థులు ఎన్నో ఇన్నోవేషన్స్ చేస్తున్నారు. వాటిని ఎక్కడైనా వెలుగులోకి వచ్చినప్పటికీ అవి పూర్తి స్థాయిలో చివరి స్థాయి దాకా నిలబడకపోతున్నారు. సో దానికి కారణం ఏమై ఉంటుంది సార్?
అంటే విద్యార్థులు ఒక సమస్యను సాల్వ్ చేయడానికి, అంటే వారు గుర్తించిన సమస్యను సాల్వ్ చేయడానికి ఆ దిశలో ప్రయత్నం చేసి ఆ ప్రయత్నం మధ్యలో అయిపోతుంది. ఎందుకంటే కొన్ని ఏమంటారు వాటిని, కొన్ని ప్రయోగాలను సక్సెస్ కావడానికి దాని బేసిక్ రూల్స్ ఏవైతే ఉన్నాయో వాటిని పూర్తిగా అవగాహన చేసుకోలేకపోవడం వల్ల అలా ఉండొచ్చు. ఖచ్చితంగా దాని మీద రీసెర్చ్ జరిగినట్లయితే, ఆ ప్రయోగము సక్సెస్ చేయడానికి రీసెర్చ్ జరిగినట్లయితే తప్పకుండా దాని యొక్క సొల్యూషన్ మనము సాధించవచ్చు.
అది ఉపాధ్యాయ అంటే పాఠశాల ఆవరణలో కానీ సమాజంలో ప్రభుత్వ పాలసీల ప్రకారంగా విద్యార్థులను ఇన్నోవేషన్స్ క్రియేట్ అయినప్పుడు వాటిని ఎంకరేజ్ చేయడంలో ఎవరి పాత్ర ఎక్కువ ఉంటుంది?
దానిలో ఉపాధ్యాయుడు ఉండొచ్చు, పేరెంట్స్ ఉండొచ్చు, విద్యార్థి స్వతహా తాను గమనించిన అంశాలు ఉండొచ్చు. అదేవిధంగా సోషల్ మీడియాను కూడా, సోషల్ మీడియా ప్లాట్ఫామ్ కూడా వారిని ఉపయోగించుకోవచ్చు. Thank you అండి. Thank you.